సో 40-50 కేసెస్ మీరు హ్యాండిల్ చేసిండ్రన్న, ఇందులో మీకు టఫ్గా అనిపించిన కేసు ఏముంది? అంటే ఈ కేసుని నేను హ్యాండిల్ చేయలేను అనిపించిన కేసు, అండ్ ఈజీగా అమ్మాయిలు మాటలు వింటారా ఇలాంటి కేసెస్లో?
వీళ్ళు 100కి 99 కేసెస్ ఫెయిల్ అవుతాం.
ఫెయిల్ అవుతారు.
ఎందుకు ఫెయిల్ అవుతున్నాం అంటే మన పిల్లలకి ఏమి మనం ధర్మం గురించి చెప్పము, మన పద్ధతులు చెప్పము, మన ఫ్యామిలీ వాల్యూస్ కూడా మనం నేర్పిస్తలేము, మోరల్ వాల్యూస్ కూడా లేవు. తల్లి అంటే ఇది, తండ్రి అంటే ఇది అన్న ఆ మర్యాద కూడా లేదు. ఫస్ట్ ప్రేమ కూడా లేదు. తల్లిదండ్రులు కూడా వాళ్ళని పిల్లలని అట్లా చూస్తలేరు. తండ్రికేమో డ్యూటీ పిచ్చి, పైసలు సంపాదించే పిచ్చి, తల్లికేమో సీరియళ్ళ పిచ్చి, వంట పిచ్చి, అవే చూసుకున్నాడు, ఆమె సరిపోతున్నది. ఈ పిల్లతో ప్రేమగా మాట్లాడేది ఎవరు, వీళ్ళకి ఏమి చేస్తున్నారు అని చూసేది ఎవరు? తండ్రి సంపాదనకు పోయినా తల్లి చూస్తుందా? మేము నాన్న తిన్నావా ఏమైనా అదైనా చూస్తుండ్రా? తిండి కూడా ఆర్డర్, జొమాటో, స్విగ్గీ, క్విగ్గీ. ఓ మూడు ఉంటే వండుతుంది, మూడు లేకపోతే వంట కూడా చేస్తలేరు. రోజు మనం చూస్తూనే ఉన్నాం, తుపుక్ జియాద్ నడుస్తూనే ఉన్నది. అవి చూసుకుంటా కూడా మళ్ళీ ఆర్డర్ ఇచ్చి మరీ తెప్పించుకొని తింటున్నారు. ఇక ఏమంటాం, పురుగులు వస్తున్నాయి, ఉంచుతున్నారు అని ఇంత క్లియర్గా చూపిస్తుంటే అయినా వాళ్ళు జొమాటోని మానతలేరు.
పురుగులు కూడా వస్తున్నాయి.
రోజు వాళ్ళు పెరుగుతూనే ఉన్నది కదా, డెలివరీల సంఖ్య పెరుగుతూనే ఉన్నది తప్పాచి ఇవి మనం మానుతున్నారా? ఈ మార్పు రావాలంటే ఖచ్చితంగా మన ఫ్యామిలీలలో, కుటుంబాలలో తల్లిదండ్రులదే బాధ్యత. ఆడపిల్ల ఏడిపోతుంది, ఏం చేస్తుంది అని మనం పట్టించుకోకపోతే మరి ఆ పిల్ల love jihad గురి కాకపోతే ఏమవుతుంది? మన సంస్కృతి సంప్రదాయం ఇది రాదైనా అని మన పిల్లలకు మనం చెప్పుకోకపోతే వాళ్ళు ఏం చేస్తారు? అదే వాళ్ళ దాంట్లో చిన్నప్పటి నుండే 5 గంటలకు లేపి ఆడికి పంపిస్తాడు నమాజ్కి, మస్జిద్కి. పొద్దున 6 గంటల 5 గంటలకే నమాజ్కి పోతారు. మనోళ్ళు ఏడబోతారు? మన పిల్లలకి పొద్దున్నే లేవంగానే స్కూల్కి బస్సు టైం అవుతుంది, చలో బస్సు ఎక్కి అంటారు. పోనీ వారానికి ఒక్కరోజన్నా మనం గుడికి పోతామా? అది లేదు. ఇంతకుముందు మనం పోతుండే, మన పిల్లలు అది కూడా పోతలేరు. ఏంటంటే స్కూల్ టైం, కాలేజ్ టైం లేదు. అదే వాళ్ళకి శుక్రవారం రోజు 1 o'clock ఖచ్చితంగా టైం ఇస్తారు. మనకెందుకు ఇయ్యరు? మనం అడగతలేము. మన ధర్మం గురించి మనం మన పిల్లలకు కానీ మనమే చేస్తలేము, వాళ్ళు ఎడికెళ్ళి చేస్తారు. అది ఇట్లాంటి చాలా మార్పులు రావాలి. ఈ love jihad కేసులల్లో 90% వాళ్ళు ఈ ముర్షద్లను మనం నమ్మం. మనం దేవుని నమ్ముతాము, కానీ ఇట్లాంటివి జరుగుతున్నాయి, వీళ్ళు మందు పెడుతున్నారు, చేతబడి ఇలాంటివి చేస్తున్నారు, వీళ్ళని మనల్ని వశపరుచుకోవడానికి మందులు కానీ ఏదైనా వాళ్ళు తెగిడిచున్నారండి, ఏదైనా చేయడానికి చేస్తారు.
అది నిజమేనా? మందు పెడతారు అనేసి ఏదైతే ఉంటాయి కదా, అవి నిజమేనా?
ఎందుకు ఇప్పుడు మనం ఎందుకు లేదు మరి యూట్యూబ్లోనే కొట్టు మరుగు మందు ఎట్లుందా అని మస్తు చెప్తారు. వాడు ఎన్ని బ్యానర్లు స్టిక్కర్లు పంపిస్తలేరా ముర్షద్ గాన్లు? మీ ఫ్యామిలీ సమస్య, ఏ పిల్లనైనా వశపరుచుకోవాలంటే రండి మందులు ఇస్తామని ఎన్నో ఉంటున్నాయి.
అవును, స్టిక్కర్లు పెట్టినా ఉంటాయి.
బస్ స్టాప్లలో ఉంటున్నాయి, ఫోన్లలో వస్తున్నాయి, ప్రతి దగ్గర ఉన్నాయి.
అవును.
వానికి ఫోన్ చేయి, వాడే చెప్తాడు నీకేం చేస్తే ఏమవుతుంది అనేది. లేనిదే అవన్నీ అవుతున్నాయి అంటారా?
లేదే పిచ్చోళ్ళు అవుతున్నారా మన ఆడపిల్లలు? మంచి సంస్కృతి సంప్రదాయంతో పెరిగిన పిల్లలు ఒక వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబం విలువలు తెలిసిన వాళ్ళు కూడా సడన్గా ఎందుకు మారిపోతున్నారు? వీళ్ళకి ఏదైనా తిండిలో ఏమైనా కలుస్తున్నాయి కదా వాళ్ళు మారేది. దారాలు ఉంటాయి, ఉంగరాలు ఉంటాయి, మందు ఉంటుంది, నూనె పెడతారు, ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఇవి కూడా ఇవి మనకు తెలియదు కాదు. మన వాళ్ళు వెనకటికి మన వాళ్ళ దాంట్లోనే మందు పెట్టింది అని అంటారా? మొగడు పెళ్ళానికి పెళ్ళాం మొగునికి మందు పెట్టింది, ఆడ అమ్మని పట్టించుకుంటలేడని ఎట్లా అనుకొచ్చిరా? అవి లేనిదే అన్నారా? ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళు పర్ఫెక్ట్ చిన్నగా ఉన్నప్పటి నుండి 100% ట్రైనింగ్తో ఉన్నారు. మనోళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుండి 100% మన ధర్మం గురించి తెలియనే తెలియదు. ఇంకా మనకి ఏమవుతుంది? వాని టార్గెట్ వాడు సక్సెస్ చేస్తుండు, మన టార్గెట్ మనం చేస్తలేము అంతే. మనం మన పిల్లలకి నువ్వు ఇంజనీర్ కారా బిడ్డ అని చెప్తున్నావు తప్ప ఇది చేయరా ధర్మం కోసం ఇది చేయ అని చెప్తాడు ఎవడైనా ఇంట్లో? ఎందుకు బాబు నీకు గుడికి పోరా నాయనా అని ఒక టైంకి లేదు బేటా గుడికి 5 గంటలకు లేచిపోతుంటే కూడా ఓయ్ పొద్దున్న 5 గంటలకు ట్యూషన్ పంపిస్తారు. అదే ఒక గంట ముందు లేపి గుడికి పంపిస్తారా? పంపించారు. వీళ్ళకి కావాల్సింది పిల్లలు చదువుకోవాలి, మంచి ర్యాంకులు రావాలి, మంచి జాబులు కొట్టాలి, సంపాదించాలి. కానీ ఆ సంపాదించింది ఎవడు తీసుకుపోతాడు అనేది తెలుస్తలేదు. మన ఎంబీబీఎస్ స్టూడెంట్ కూడా ఇట్లనే అయింది. ఆ పిల్ల మొత్తం వాళ్ళ డాడీ మంచిగా 5 ఫ్లోర్ల బిల్డింగ్ గచ్చిబౌలిలా, ఇద్దరు అమ్మాయిలు ఎంబీబీఎస్, కొడుకు ఎంబీబీఎస్, వీళ్ళు చదువు మీదనే పెట్టారు. కానీ పిల్ల ఏమవుతుందో ఆగం తెలుస్తలేదు. ఇంట్లో వీళ్ళకి ఎప్పుడు ఎంబీబీఎస్కి రాకముందు ఇంటర్ స్టేజ్లోనే లవ్ జిహాద్కి గురైంది మా పిల్ల అని తెలిసి కూడా మళ్ళా కూడా ఆ పిల్లని వేరే ఏరియా మార్చిరే తప్ప ఆ పిల్లలకి ఆడికేంచి కనెక్షన్స్ కట్ చేయలేకపోయారు. ఇప్పటికి 4 సంవత్సరాల తర్వాత ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్ల వెళ్ళిపోదామని అనుకుంటుంది. వీళ్ళేమో ఎంఏ చేపిస్తాము పిల్లకి, పోస్ట్ అదేదో పీజీ ఏమంటారు కదా అది చదివిద్దామని చెప్పేసి వాళ్ళు అనుకుంటే వాళ్ళు వేరే దాని గురించి వాళ్ళ అప్లికేషన్లు పెట్టుకుంటే వాళ్ళు తిప్పుతుంటే వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేకపోతే, అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతే పిల్ల తల్లిని చూసి కన్న తల్లి ఆరోగ్యం బాగాలేదే అనే ఆలోచన లేకుండా ఇంట్లో అమ్మకే గుడికి పోయేస్తా, అమ్మ గురించి మొక్కొస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర పోయి మీటింగ్ పెట్టుకొని వచ్చింది, వెళ్ళిపోవడానికి సెట్ చేసుకొని వచ్చింది. అట్లాంటి కేసు కూడా మన దగ్గరకు వచ్చింది. అక్కడ ఏదో లక్కు మనకు తెలిసింది, ఇంటిమేషన్ వచ్చింది, ఆ పిల్ల బయటికి పోలేదు కాబట్టి మనం పోయి సేవ్ చేయగలిగినాం. పిల్లల తల్లిదండ్రులకి వివరించి చెప్పి ఫోన్ తల్లిదండ్రుల కంట్రోల్ ఉంది కాబట్టి వాళ్ళు కంట్రోల్ చేసుకొని మార్చిర్రు.
సో అమ్మాయి మారిందా?
మారింది అంటే ఇప్పుడు కూడా చెప్పలేము. ఆమె మనకి యాక్టింగ్ చేసేటట్టు వాళ్ళు అన్ని ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు నీ తల్లిదండ్రులు ఇట్లా అంటారు, నీ కులపోడు కాదు మనది కాదంటారు, ముస్లిమోడు ఇట్లా, అవన్నీ మనం ఏవైతే చెప్తామో అవన్నీ ఆల్రెడీ ఆడ చెప్పి పెడతాడు. ఇంకోటి మన న్యూడ్ ఫొటోస్, న్యూడ్ వీడియోస్ పిల్లలు వాడు కలవంగానే ఫస్ట్ అవే తీసుకుంటాడు.
నెల రోజులల్లా ఒక పిల్ల, 17 సంవత్సరాల పిల్ల, నెల రోజులల్లో న్యూడ్ వీడియోస్, న్యూడ్ ఫొటోస్ పంపించేసింది. కానీ వాడు ఏం చేస్తే పంపించింటుంది? వాడు ఏ విధంగా వాడు అంత ట్రైనింగ్ అయి ఉంటాడు, లేకుంటే ఏదైనా మంత్రమా తంత్రమా చేయందే అవుతుందంటారా? ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి అవుతున్నాయి. ఏ పిల్ల మనకి అదే హిందూ పిల్లాడు ఎవరైనా మాట్లాడితే అన్నయ్య అంటారు మనని. వాడు అన్నయ్య అనిపించదా వానికి? పిలవాలని తెలియదా వీళ్ళకి? వాడేమో బావ అవుతాడు, మనం అన్న అవుతాం. ఏ ఇష్యూలనన్నా మనం పోయి మాట్లాడుతుంటే ఆడపిల్ల ఫస్ట్ మన అన్న అంటది, బాధ లేదు అన్నందుకు. అదే అన్నా అని నన్ను ఎట్లయితే పిలిచినావు అని అట్లా అన్నా అని ఎందుకు పిలుచుకోలేకపోతున్నావు? కనిపించలేడు అవన్నీ దాంట్లో అన్న. అది మనం నేర్పిస్తలేము. అది ఆడపిల్లలు కూడా అట్లున్నారు. వాళ్ళు మనదే తప్పు కదా, ఎందుకంటే మనం మనోళ్ళని అన్న అని చెప్పి నేర్పిస్తున్నాం, కానీ మిగిలిన వాళ్ళని అన్న అడుగు, అన్న కాదే బావ అని కూడా బావ కాదు అన్న అని వాని కూడా చెప్పాలి కదా మన ఇంట్లో. అది చెప్తలేం మనం అంతే.